ప్రేమ్ చామ్ రామచంద్రయ్యని హాస్పిటల్కి తీసుకువద్దామని కారు దగ్గరికి రాగానే ఇదంతా గమనించేసిన రోజా కార్ టైర్ని పంచర్ చేసేస్తుంది. ఇదంతా చూస్తున్న జగదీష్ వెంటనే రమాదేవికి ఫోన్ చేసి వాళ్ళు కనిపెట్టేశారు, నీ కొడుకు ఆ చామంతి ఇద్దరు హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారు అని ఫోన్ చేసి చెప్తాడు. చా ఏంటి ఇలా జరిగింది అని రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. చామ్ టైర్ పంచర్ అయింది చామ్ అని ప్రేమ్ చెప్పడంతో ఇప్పుడు ఎలా బాబు హాస్పిటల్కి తీసుకువెళ్ళడం అని చామంతి అంటుంది. అంబులెన్స్కి ఫోన్ చేయి అని ప్రేమ్ చెప్తాడు. అయ్యో బిజీ అని వస్తోంది అని ప్రేమ్ తల పట్టుకుంటుంది. ఏదైనా వెహికల్ దొరుకుతుందేమో వెళ్దాం పద చామ్ అని కొంత దూరం వెళ్ళగానే అక్కడ తోపుడు బండి ఉంటుంది. దాని మీద పెట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే ఈ లోపల జగదీష్ రౌడీలని అక్కడికి పంపిస్తారు. చామంతి ప్రేమ్ రౌడీలందరినీ కూడా కుమ్మేస్తూ ఉంటారు. ఇక రామచంద్రయ్యని కత్తితో చంపబోతూ ఉంటే చామ్ అడ్డు పట్టుకొని అమ్మవారిలా వాళ్ళపై విరుచుకుపడిపోతుంది. దాంతో వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. రండ్రా ఇంకా ఎవరొస్తారో రండి అని చామంతి అరుస్తూ ఉంటుంది. తర్వాత మళ్ళీ తోసుకు వెళ్తూ ఉంటే త్రిపాఠి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి లాయరు నువ్వు ఇంకా రామచంద్రయ్యని తీసుకురాలేదు అంటే పారిపోయాడు కదా, షూట్ అండ్ షైట్ ఆర్డర్స్ని నేను పాస్ చేసేస్తాను అని త్రిపాఠి అంటే, సార్ మా దగ్గరే ఉన్నారు, ప్రాణాపాయంలో ఉన్నారు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం అని ప్రేమ్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా, లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, ఒకవేళ అతను ప్రాణాపాయంతోనే ఉంటే నా దగ్గరికి తీసుకురా, ఇక్కడే జైలుకి తీసుకురా, ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తాము, లేదంటే షూట్ అండ్ షైట్ ఆర్డర్స్ని పాస్ చేసేస్తానని త్రిపాఠి వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేయటంతో నేరుగా త్రిపాఠి దగ్గరికే తీసుకువస్తారు. ఓ అవునే నువ్వు చెప్పింది నిజమే, చేయి కోసుకున్నాడు అంటే ఆత్మహత్య చేసుకోబోయాడు, సూసైడ్ లెటర్ ఎక్కడా అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. సార్ అతనేమి సూసైడ్ చేసుకోబోలేదు, ఎవరో ఇలా చేశారు, ముందు ట్రీట్మెంట్ చేయించండి అని చెప్పటంతో అలాగేనని ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. ఇక డాక్టర్ బయటికి రాగానే ఎలా ఉంది అని చామంతి టెన్షన్ పడుతూ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. చూడమ్మా చాలా బ్లడ్ పోయింది, బ్లడ్ ఎక్కించాలి, నీ బ్లడ్ గ్రూప్ ఏంటి అని అడగటంతో తంది బాంబే గ్రూప్ అని ప్రేమ్ చెప్తాడు. అయితే అతంది ఓ నెగటివ్, త్వరగా బ్లడ్ తీసుకురండి, అది కూడా చాలా రేర్ గ్రూప్ అని చెప్పటంతో నేను తీసుకొస్తాను చామ్, నువ్వేమీ కంగారు పడకు అని ధైర్యం చెప్పి ప్రేమ్ వెళ్తాడు. చూడు నీకు ఇంకా ఎవరిదైనా తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి బ్లడ్ తీసుకురా, లేకపోతే మీ నాన్నని ప్రాణాలతో చూడలేవు, మీ నాన్న చావును చూడాల్సి వస్తుంది అని త్రిపాఠి చెప్తాడు. అక్కది కూడా అదే బ్లడ్ గ్రూపే కదా అని అనుకుంటూ చామంతి వస్తూ ఉంటుంది.
రమాదేవి ఏమీ తెలియనట్లు ఓ అవునా, రామచంద్రయ్యని అలా చేశారా, ఎవరు అని అడుగుతూ ఉంటే
తర్వాత ప్రేమ్ హర్షకి ఫోన్ చేసి వివరం చెప్తాడు. హర్ష రమాదేవికి చెప్తాడు. మనసు లేని వాళ్ళు అసలు ఎంత ఘోరం చేశారో, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని హర్ష లోపలికి వెళ్తాడు. ఇదంతా నీ కొడుకు వల్లే వచ్చింది, అసలు వాడు అక్కడ ఉన్నాడన్న సంగతి వాళ్ళకెలా తెలిసింది, నీ కొడుకు మొత్తం పెంట పెంట చేసేశాడు, నువ్వు ఎవరికైనా విషయం చెప్పావా అని జగదీష్ అడగటంతో నేను పర్టికులర్ ప్లేస్ చెప్పలేదు కానీ ఆ చుట్టుపక్కల ఉన్నాడని రోజాకి మాత్రమే చెప్పాను అని రమాదేవి చెప్తే, అయితే రోజానే ఆ చామంతికి చేరవేసి ఉంటుంది. ఎందుకైనా మంచిది రోజాపై ఒక కన్నేసి ఉంచు రమాదేవి అని జగదీష్ అంటాడు. కానీ నన్ను కాపాడిందే రోజా కదా, సరేలే కన్నేసి ఉంచుతాను అని రమాదేవి అంటుంది. నేరుగా చామంతి రోజా దగ్గరికి వచ్చి నువ్వు నాన్నకి బ్లడ్ ఇస్తావా లేదా అని అడుగుతూ ఉంటే నేనెలా ఇస్తాను, అరుణ్ సార్ ఉన్నారు, మా అత్తయ్య గారు ఉన్నారు అని రోజా అంటుంది. అప్పుడు చామంతి రోజా చెంపలు పగలగొట్టి మర్యాదగా ఇచ్చావా సరే, అరుణ్ సారు ఇంట్లో లేదు, మీ అత్తయ్య గారికి నువ్వు రక్తం ఇచ్చావన్న సంగతి ఎవరూ కూడా చెప్పరు, నువ్వు మర్యాదగా వచ్చి ఇచ్చావా సరే, లేకుంటే ఫ్యామిలీ ఫోటో మీ అత్తయ్య గారికి పంపిస్తాను అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉండటంతో వద్దు నేను రక్తం ఇస్తానని రోజా హాస్పిటల్కి వస్తూ ఉంటుంది.